మూత పెట్టగా మళ్ళీ పోతుందా? అవే జరుగుతాయి. ఏం జరుగుతాయి ఆనమబ్బులకు?
స్టార్ట్ అయింది.
అందరు పోయిరా?
పోయిరు, మళ్ళా రావాలి. స్టార్ట్ అయింది తాత, నడుస్తుంది నడుస్తుంది.
ఏమంటారు మరి మనవాళ్ళు ఉర్రా పోయిరా?
ఏడొచ్చాడుగా, వాళ్ళు ఎమ్మటే వస్తారు.
మళ్ళీ ఇది పోయిందో పోలేదు వాళ్ళకు.
ఈ నోటిఫికేషన్ పోదు ఇక. వీడియో పెట్టిన తర్వాత రెండు గంటలకు నోటిఫికేషన్ పోతుంది. ఇప్పుడు ఇందాక లైవ్ పెట్టాం కదా, రెండు గంటలు అయిన తర్వాత ఇంకోటి పెడితే అప్పుడు పోతుంది, ఎమ్మటే పోతుంది.
ప్రతిది అంతేనా? వస్తుంది మళ్ళా.
ఉన్నాం తాత అంటుండు వినోదు.
ఏది మనవాడా ఈ సలిమబ్బులకి కరెంటు పాడు కానీ కరెంటు నాశనం అయిపోను. అది వాయే మీతోటి మాట్లాడకుండా చేసేది. ఏం చేస్తాం మరిగా, అంత ఆగమాగం, గాలి గాలి ఉంది, గాలి సంసారం. ఓడవాడు
ఉన్నాను తాత, ఏమైంది చలి పెడుతుందా తాత అంటుండు వినోద్ కుమారు.
ఇక చలి పెట్టదా మరి? చలిమబ్బులకు ముసలి చలి పెట్టదా అని కొత్తగా ఆడతాడు ఇప్పుడు ఆడు. ఇప్పుడు ఆడు ఉడుకుడుకు రక్తం ఉన్నాడు బాగానే ఏడు పిట్ల దాకా. మరి నీకేం చలి పెడుతుంది, ఎట్ట పెడుతుంది?
ఉమ్, ఎల్లాకడ కామెంట్లు ఉన్నాయి తాత.
నా ఏదో ఇలాగ ఏమన్నారు చెప్పు. ఓలో ఓలో అదే మాట్లాడితే అర్థమవుతుంది వాళ్ళకు.
ఆ, ఓకే. రాజిరెడ్డి కాడికి వచ్చింది కదా తాత, బాగున్నా ఉన్నాడు.
రాజిరెడ్డి దాకా మాట్లాడినాం. హాయ్ రాజిరెడ్డి మనవడా అన్న కాడికి వచ్చే వరకల్లా కరెంట్ బాయ్.
ఆ, నాగరాజు, జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ రిజర్వేషన్లు మారుతాయా తాతగారు, బీసీలంతా వెయిటింగ్ చేస్తురా అంటాడు.
ఇక అదంతా దొంగ లెక్క అది. అది వస్తుందా రాదా, పిక్తుందా ఉంటుందా కూడా తెలియదు, ఎవరికి సక్కి లేదు. నిన్నమన్నా జెడ్పీటీసీ వచ్చింది, ఎంపీటీసీ వచ్చే వరకల్లా ఒక తేప ఒక వరుస అంటుకొని అంటుకురు, మండ కొట్టిరు బాగా.
ఉమ్,
ఒక్కొక్క ఊళ్ళో దసరాకు ఇంత చికెన్ మటనే పంచిరట, లోపట కోటర్లు మందు పంచిరట పండగకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనే సర్పంచ్, నేనే ఎంపీటీసీ, నేనే జెడ్పీటీసీ అని.
ఉమ్,
మరి అట పంచుకున్న వాళ్ళు ఆ రిజర్వేషన్ వచ్చిందని చెప్తే వాళ్ళు లెక్క మీద ఉండి తిరిగిరే.
అవు.
మళ్ళీ రేపు మళ్ళీ మారుస్తే,
<laughs>
రేపు మళ్ళీ మారుస్తే ఈయన ఏమన్నా ప్రభుత్వం అంటారా?
ఆ,
తంతరు పట్టుకొని ఊళ్ళలో లొల్లి పెట్టినట్టు అవుతుంది.
ఉమ్,
కాకపోతే ఆయన రిజర్వేషన్ తక్కువ ఉంది ఎక్కువ ఉంది, రాజ్యాంగానికి లోబడి నడవాలంటే పాత పద్ధతే కొత్త పద్ధతే అన్నా ఎన్నో జనరల్గా ఏడైతే ఉంటాయి కొన్ని ఎక్కువ ఏమన్నైతే పెంచిరో ఆ పెంచినవి జనరల్ చేస్తే అయ్యే పోతుంది.
ఉమ్,
ఎందుకంటే పోయినసారి ఇప్పుడు ఒక ఆడ మాట అనుకుందాం, పోయిన పోయినసారి ఏమైంది, గాడ ఎస్సీకి వచ్చింది,
ఉమ్,
మళ్ళా పాతదే అంటే మళ్ళీ ఇప్పుడు ఎస్సీనే.
ఉమ్,
అంటే మరి ఆడ బీసీలు ఎటు పోవాలి?
ఉమ్,
మన బీసీకి వచ్చింది అది.
ఉమ్,
బీసీకి రాగానే ఉరుకులాడి ఉరుకులాడి ఒక దావత్ పెట్టిండు ఆయన.
ఉమ్,
మళ్ళా పాతదే అంటే ఎట్ట ఎట్ట పాతది అవుతుంది?
ఉమ్, ఉమ్,
పాతది గీతది అంటే పక్కలు ఇరగొడతారు వాళ్ళు, ప్రజలు ఊకోరు. ఎందుకంటే వాడు అవునాయా మరి పోయినసారి బీసీ వచ్చింది ఈసారి ఎస్సీ వచ్చింది అని అనుకుంటారు. ఉప్పదేపితే పోయినసారి బీసీ వచ్చింది ఈసారి ఎస్సీకి వచ్చింది అని అనుకుంటారు.
ఉమ్,
అటు వస్తే ఇటు, ఇటు వస్తే అటు అనుకుంటారు. అనుకోని మొన్న వాళ్ళు లెక్కలలో పెట్టుకొని అటో ఇటో సార ప్యాకెటో ఉంటాయి కదా చిన్న చిన్న, ఎవడు ఎవడు చేయ ఎవడు చేయని దొంగతనం ఇది. కానీ వాళ్ళు ఇంతో అంతో నేను సర్పంచ్ని కావాలి, నేను జెడ్పీటీసీని కావాలి వాని వాడు కొడక టెంట్ వేసి నా సామిరంగా కొడుతుంటే చూసుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
దావతులు పెడితే దసరా పండుగకు, దసరా పండుగ వచ్చినాదే నీలవతి, ఏ దసరా పండుగ వచ్చినాదే నీలవతి, ఇక పండుగ చేద్దామే నీలవతే, దసరా పండుగ వచ్చినాదే నీలవతి.
ఉమ్,
దసరా పండుగ వచ్చినదే నీలవతి, దసరా పండుగ వచ్చినదే నీలవతి, ఇక పండుగ చేద్దామే నీలవతి, దసరా పండుగ వచ్చినదే నీలవతి. ఓ బావగారు, అయ్యో సర్పంచ్ ఎలక్షన్లు బావగారు, సర్పంచ్ ఎలక్షన్లు బావగారు, ఇప్పుడు వచ్చేసారి పంజయ్యా బావగారు, ఈ పండుగకు క్వార్టర్నిస్తాడు బావగారు, ఈ పండుగకు చీకనిస్తాడు బావగారు, ఇక మనకేమి పీకరయ్యా బావగారు అని వాళ్ళు జోరుగా దసరా పండుగ చేసుకుర్రు. ఇప్పుడు వాళ్ళ నోట్ల మట్టి పోస్తే ఈ ప్రభుత్వం అంటారా బొంద పెడతారు, బొంద ప్రభుత్వాన్ని బొంద పెడతారా అంటున్నా. ఎందుకంటే వాళ్ళు కట్లు తెంచుకొని ఉన్నారు, మాకొచ్చింది మాకొచ్చింది, ఇక్కడ బీసీకి వచ్చింది, ఆడ ఎస్సీకి వచ్చింది అన్నట్టు ఉర్రూతల ఊగిరు మొన్న. నువ్వు దీన్ని కనుక మళ్ళా పాతదే కొత్తదే ఇది అదే అని మార్చినావు అనుకో, నీ మక్కెలు పూసలు అన్నీ లెక్క పెడతారు ప్రభుత్వాన్ని. ఎందుకంటే అట ఆ పని చేస్తుడు కరెక్ట్ కాదు. నువ్వు పెంచినా అన్నా ఉంటే జనరల్గా ఏవేవి అయితే పెంచినవో, ఏడ పెట్టినవో ఏడ పెంచినవో అవి జనరల్ చేయి. జనరల్ చేస్తే ఇక ఆ లెక్క వేరే ఉంటుంది గట్లా.
ఆ, ఇంకా మింటూ చిల్లాపురం చెరువు నిండుతలేదు తాత అంటున్నాడు.
అదే నింతది ఇప్పుడు శిలాపురం చెరువు నిండాలంటే చాలా కథ కావాలి అది. బండనే ఊరికి వెళ్ళి రావాలి, బాట వచ్చి బండనే ఊరు వచ్చి దుంకుల్లాగులకి వెళ్ళి వచ్చి రావాలి. మింటూ ఓ మింటూ ఓ చింటూ ఓ కంట కానీ పెంటు
ఓకే, ఇక ఇల్లాక ఇక కరెంట్ లేకపోయినా కనిపిస్తున్నావు తాత, మాట్లాడతా.
అంతేనా? ఓ అమ్మ, ఇక కరెంటు లేకపోయినా నీకు కనిపిస్తే కానీ జర ఎట్లుంటుంది మనవడా?
పోలే లింగయ్య తాత, నువ్వే ఒక కరెంటు, నీ మాటలే కరెంట్ లాగా ఉంటాయి తాత అంట.
ఓ కథ మనవడా, ఇక ఏం చేస్తావు, నేను మీ తాతను కాబట్టి గట్టినే ఉంటా. నేను నా మనవాళ్ళని ఏమో తక్కువ అనుకుంటున్నా వాళ్ళు. అమ్మో చూసినామంటే కాల్చి వస్తారు వాళ్ళు. వాళ్ళు ఏదో మా తాత చూడరాదు అంటారు కానీ వాళ్ళు ఏం తక్కువ ఏం కారు. ఏడ ఉచ్చు బిగియాలని ఆడ ఉచ్చు బిగిస్తారు వాళ్ళు.
ఓకే, ఇక కాటేపాక మహేందర్,
ఆగరు.
సోలార్ చూడు, కరెంట్ లేనందుకు సోలార్ సోలార్ పెట్టా అంటుడు.
ఓ కొడుక, మరి పట్నం నుంచి ఆయన పంపిస్తే అయిపోతుంది కానీ ఓ రెండు ప్లేట్లు పంపిస్తే ఇంటికి రేగుల మీద పెడతా, ఆ రేగుల కన్నా గోడకు ఫిట్ చేస్తే అయిపోయా ఓ మేకు కొట్టి.
ఆ, ఆ, ఆ,
మరి రెండు సోలార్ ప్లేట్లు తెప్పి అయ్యా.
ఆ.
రవికిరణ్ ఆదివాసీ అండ్ లంబాడీల మీద వీడియో చేయండి తాత అంటుండు.
ఏమని చేయను మరి ఇప్పుడు వాళ్ళకు? వాళ్ళను ఏమన్నా ఉంటే రానన్ను వస్తా, వచ్చి వాళ్ళ బాధలు గాథలు లేకపోతే నిన్నే నేను ఇంటర్వ్యూ చేస్తా. ఏదైనా మీటింగ్ జరుగుతుంది, ఓ ధర్నా జరుగుతుంది, ఓ అన్యాయం జరుగుతుంది, ఆడ పెద్ద పోరాటం జరుగుతుంది అంటే నేను పోయి ఏ ఎవడ్రామ్మా ఆదివాసీలకు వీళ్ళకు మా లంబాడీలకు ఇద్దరు పుత్రుల పంచాయతీ పెట్టింది ఎవడరా భోజనం అని అడుగుతా. వాళ్ళ వాటా ఏంది, వీళ్ళ వాటా ఏంది, వీళ్ళేం చేయాలి వాళ్ళు ఏం చేయాలి, రాజ్యాంగం ప్రకారంగా మేము ఇట్లున్నాం మీకంతా అని లెక్కలు ఉంటాయి. కానీ ఆ లెక్కలు అడగనని అడుగుతా, ఎవరికి అన్యాయం ఎందుకు జరగాలని అడుగుతాం. మరి అది ఏదైనా ఉంటే చెప్పు మనవాడా, లేదా నువ్వు అన్నరా మరి మాట్లాడదాం అని చెప్పిపోతే నేను మంచి ఇంటర్వ్యూ తీస్తాపా. మన నుంచా ఏది చెప్పాలా మనవడా? ఇంకా అయిపోయిందా?
మనోడు వాయిస్ వినిపించట్లేదట ఇందాక.
ఎలాగనా ఇప్పుడు గిట్ట అనుకుంటువే.
ఇక వర్కాల సాయి తాతగారు కొన్ని చిన్న చిల్లర ఛానళ్ళు మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు, వారికి మీ సమాధానం ఏంటి తాత?
సమాధానం నా సంతక ఎందుకు పిల్లగా అవి చిల్లరగాలు చిల్లరగానే మొత్తుకుంటారు, విన్నావా? దాన్ని అన్నీ వదిలేయాలి. చిల్లరగాడు ఎవ్వడు మొత్తుకోలే, మల్లిగాడే మొత్తుకుండు. అవి మల్లిగాడు తప్ప ఒక్క ఛానలోడు కాదు కదా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక్క వ్యక్తి, ఒక్క మనిషి ఏం రా ముసలోడా ఇట చేసినావు, ఆడ అన్యాయం అయితే గట్ల అన్నవేందని అనలే నన్ను. ఎవరిని అనొద్దు, ఉత్తగా దుమ్ము పోయొద్దు. మల్లిగాడు తప్ప, మల్లిగాని చెంచాలు తప్ప ఇప్పటి వరకు ఒక్క ఛానలోడన్నా ఒక్క మనిషి అన్నా ఎవరన్నా న్యాయం కళ్ళు వాళ్ళు ఇల్లు అంటే నేను బాధపడాలి, బాధపడాలి నేను. గాల్లో లంగ దొంగ బెదిరింపులకు, ఫోన్ కాళ్ళకు, మెసేజ్లకు, నా మీద వీడియోలు చేయించడం ఇవన్నీ చేస్తే భయపడతానా నేను? చిల్లరగాడు వాడు పాత బావులలో గుండ్రగప్పలు వాడితే ఈ వానకు ఆ బావులు నిండక ఆడు వంద రోజుల పని పెట్టి ఆ బావులన్నీ ఊడపేస్తే ఇప్పుడు ఎక్కడ బావులు లేక వాడు గోండ్రగప్పలు పట్టేది లేక, పాత తేనెలు జోపేది లేక, పని లేక, శవాల మీద బొంగులు ఏరక తినేది ఇప్పుడు లేక, ఇవన్నీ పనులన్నీ బంద్ చేశాడు. ఎండిపోయిన ఆగుల పోయి కపిష్కలు ఏరక వచ్చేదాడు. ఓడు ఆడే వెంకటేష్ గాడు. నా వెంకటేష్ గాడు ఎండిపోయిన ఆగుల పోయి తిరిగి కపిష్కలు ఉండే, చిన్న చిన్న గవ్వలు కపిష్కలు అవి ఉండే, అవన్నీ ఏరుకొచ్చేదాడు.
ఉర్రాల పొంటి ఎర్రనెల పట్టుకొచ్చేది. ఉర్రాల పొంటి ఎర్రనెల పట్టుకొచ్చి ఉచ్చమడుగుల చేపలు పట్టేది డేకిసలతోటి. రాత్రి డీకిసలు రెండు బొచ్చలు తీసుకొని ఇటు నీళ్ళు గుప్పేది. గుప్పెకాడికి గుప్పి ఇక ఎర్రనెలు తెచ్చి ఏమో ఈ నీళ్ళు ఒడుస్తలేవు రా నాయన అని. అదే ఇట లొడపీస్ కట్ట లొడపీసు చెట్లు ఉండేది అందులో. ఆ లొడపీస్ చెట్లు అన్నీ ఇరిచి ఇట నీళ్ళు పోయాక ఇట కట్టలేక కట్టి ఇట మట్టి వేసి, ఎందుకు నువ్వు ఇంతగానని చెప్తున్నావు బావా అని అదమ్మా బావట్నా తాత, ఎందుకు తాత నువ్వు ఇంతగానని చెప్తున్నావు తాత అని మీరు అన్నారు అనుకో, సొంతం మావోడేనే వాళ్ళ. ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు చిన్న ఇప్పుడు ఇప్పుడు యాదే ఉండుగా అంటే ఇప్పుడు నేనేమో నరసింహ బిడ్డని చేసుకున్నాగా, సొంతం యాదే బిడ్డ. ఇప్పుడు చిన్నమామ ఒక కొడుకు అన్నట్టు ఆడు సడకుని కొడుకు అన్నట్టు అంటే మరి నాకు బామ్మడిది కదా. అయితే అప్పుడేమైందంటే నా పెండికి చెప్పలే పాడుగాను, వాళ్ళ అన్నదమ్ములు పంచాయతీ పెట్టుకుంటే నాకేందే ఆ పెళ్ళి చెప్పినందుకు ఇక వాడు అప్పటి నుంచి ఇక మల్లిగాడు తీన్బార్ మల్లిగాడు వెంకటేశానికి నా వెంకటేష్ గానికి చెప్తే వాడు ఇక నా మీద ఏం బావా నువ్వు ఇట చేస్తావా బావా, నా ఇంటికాడ రేకులున్నాయా బావా, నీకు నీకు తలుపు ఉందా బావా, మా చెల్లెనంటే ఏమంటున్నావు బావా నన్ను అనేవాడు. ఇక నన్ను అంటే నేను ఏం చేస్తా సాయి చెప్పు మనవాడా. వానికి ఇక కలుస్తలే. రేపు బియ్యం పోసుకునేది ఉంది మేము కార్తీక పున్నంకి, కార్తీక పున్నానికి బియ్యం పోసుకుంటున్నాం మేమే. ఇక ముసలిది ముసలి నేను పోసుకుంటున్నాం. ఇక బియ్యం పోసుకుంటేప్పుడన్నా వస్తాడులే, ఇక ఆయన చూపిస్తలే. ఏడిపోతాడు, ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఊకుంటా ఆమె బామ్మడిది అని వస్తాడు, అట్లేం లేదు. ఎంకడి వెంకటేష్ గాడు వస్తాడు, ఏం కాదులే దావత్కి చెప్తలే.
తాత నువ్వు లైవ్లో కూడా ఇక వాళ్ళ బట్టలు ఇప్పి సిగ్గు తీస్తున్నావు కదా తాత అంటు.
ఇక లైవ్ ఏముంది ఏదేముంది ఏం ఆయన చెప్తానే ఉంటాం, ఒకవాడు ఆపుతాం పిల్ల ఇది. అందుకనే జర నా మనవాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు జర లైకులు కొట్టి షేర్ చేస్తే ఏడికి దేశం దగ్గర పోవాలనేమో నా ఆశ, నా ఆరాటం. నా మనవాళ్ళు దేశం పెరగాలే. ఒక్కొక్కని సంగతి చెప్తా అనుకుంటున్నా నేను. భయపడే భయం ఎందుకు? మీరు ఏమైనా అనాలని చెప్పురు, నాకు చెప్పురి. ఎవరిని ఆ కొడుకుని అంటా నేను, మీరు అనలేరు, మీరు అనుకుంటూ ఉంటారుగా, నాకు చెప్పురి. వాడి సంగతి చెప్తే అది న్యాయం అనిపించాలి. మళ్ళీ మీరు చెప్తే కూడా ఉత్తగానే అనవద్దు పాపం ఎవరినైనా. తప్పును చూపించారు అనుకో నిజంగానే అనిపిస్తుందిగా. బట్టలు కాదు అవి కూడా కోస్తాయి ఏడికాడికి, తెలుసుగా.
నగరకంటి అశోక్
సారు నమస్తే.
గుడ్ మార్నింగ్ తాతగారు అంటున్నాడు.
నమస్తే నమస్తే నీకు నమస్తే, నమస్తే నమస్తే మీకు నమస్తే సారు నమస్తే. అంతా బాగేనా? మేమైతే మంచిగానే ఉన్నాం సారు. ఈ మాటికి జర్రా అటు ఇటు ఉన్నాం జర్రా నిన్నమన్నా.
నవయుగం తెలుగు, ఏం తాత ఎట్లున్నావు, ఏంది పొద్దుగాల లైవ్ పెట్టినా ముసురు వస్తుందా అంటుండు.
ముసురుకే లైవ్ పెట్టిన పిల్లగా నవయుగం నవయుగం నవయుగంలో యువత యువకుడు నా నవయుగం మనవడు.
డిబిఎస్ ఓ తాత ఏంది నమస్తే, కార్లో వచ్చా నీ లైవ్కి అంటుండు. కార్లో లైవ్ వస్తున్నావు.
అరే అరే మనవడా చూడాలి కానీ నేనేమో ఇంట్లో కూర్చుంటే రేకుల కింద, ఇక నువ్వు కార్లో కూర్చున్నా చూడాలి కానీ చూడు చూడు ఏం కాదు చూడు.
నీలా హరీష్ హాయ్ హలో నమస్తే వనకం సత్ శ్రీ అకాల్ తాత.
వచ్చిండా? ఆ ప్లాట్ పెద్ద పరిశాన్లు ఉంటాడట. నిన్న నేను అలా అడిగితే తెలుసుకోవచ్చుగా. ఆ పిల్లగాడు పెద్ద పరిశాన్లు ఉన్నాడ.
అంతేనా?
నిన్న ఆ పిల్లాడు చెప్తాడు, ఏం పేరు శ్రీనివాసా, స్త్రీనే. ఇక ఆయన బాధ ఆయనకు ఉందట. ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది అని రేవంత్ రెడ్డిని అంటారుగా వాళ్ళన్న. రేవంత్ రెడ్డిని ఏమని అనియాడట ఈ పిల్లగాడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమని అనియాడట. ఈ పిల్లగాని డాటా మొత్తం తెలుసుకోవచ్చు, మా మనవడు కాడ తెలుసా అని నేను అన్నా. పుణ్యమో మా మనవడు ఉండా నేను అడిగితే, ఓయ్యా మీ మనవడు ఇదంతా కాదే, మీ మనవడు మనవడు అంటున్నావు కానీ మీ మనవడు అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసినా లెక్కలు చెప్తాడట ఆయన, వెనకేసుకుంటాడట అన్నీ. ఏ అటగా తాత ఇటకాదు ఇటగా తాత అని నన్ను ఎట్లా అంటాడో వాళ్ళని అసలే గెలవనియాడట. ఇంకా ఏ వెనకడుగు జోలు చెప్పి ఎక్కెక్కేస్తామని అంటంగా మనం, ఇక జరిగిన జోలు అంతా చెప్తాడట. మరి ఇప్పుడు ప్రభుత్వమేగా పిల్లగా రాష్ట్ర ప్రభుత్వంగా అగ్గో చెప్పలే లగ్గం చేసింది రాష్ట్ర ప్రభుత్వంగా ప్లాన్ మనం అంటంగా, మీరు రాష్ట్ర ప్రభుత్వంగా తాత కేంద్ర ప్రభుత్వం చేయాలా అంటాడట. మరి కేంద్ర ప్రభుత్వమే చేయాలి కానీ మరి అడిగేదో కూడా తాత ఇది చెప్పు, అడిగేది మీ రాష్ట్ర ప్రభుత్వమేగా. గల్లావాడి చేపియాలగా అంటే వాళ్ళు చేస్తలేరు మనకేంది అని అంటారట. గిట్టుంటా అదే.
ఇంకా లెక్కలు వేరే ఉంటాయిలే, లెక్కలే. ఈ కరెంటు తోటి సత్యకాలం ఉందిగా మనము. వానికి ఏం పుచ్చింది మరి? గంటకోసారి తీసేస్తుండు, పది నిమిషాలకు ఒకసారి తీస్తుండు, మళ్ళీ వేస్తుండు, మళ్ళీ వేయకనా నూకుంటలేడు, అటు తీయకనా నూకుంటలేడు.
బాగున్నావా అంటుండు కవిరామ్ మహారాజ్.
మంచిగానే ఉన్నా మనవాడా,
నాగరాజును సర్పంచ్ చేయాలి మనం అంటుండు వినోద్ కుమార్.
చేద్దాం చేద్దాం.
తాత, ఈ భారీ వర్షాలకు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు తాత? ఎలాంటి జాగ్రత్తలు ఇవ్వగలరు?
భారీ వర్షాలకు ఎక్కడెక్కడైనా కరెంటు స్తంభాలు ఉన్న దగ్గరికి పోవద్దు, అడవులలో ఉండొద్దు, చెట్ల కింద నిలబడొద్దు, పాత గోడల పొంటి ఉండొద్దు, పాత ఇండ్లు ఉంటాయిగా ఇండ్ల కాడ ఉండొద్దు, చిన్నపిల్లలను బయటికి వెళ్ళనియొద్దు, పెద్దోళ్ళు కూడా ముసలోళ్ళు ఏజ్ బారైన వాళ్ళు నడవద్దు బయట. ఏమైనా జారి పడితే కాలు రెక్కలు ఇరిగితే మనకు వెళ్ళే కుటుంబాలు కావు, ఉన్నోళ్ళం కాము. ఏ హాస్పిటల్ పోయినా దొంగ హాస్పిటల్ ఉన్నాయి, ఇది దొరల హాస్పిటల్ ఉన్నాయి, రెడ్డిరావుల హాస్పిటల్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి. ఉన్న ఎకరం ఉన్నా అర్ధ ఎకరం ఉన్నా గుడిసె ఉన్నా అమ్ముకోవాలి. లక్షలు తీసుకుపోయి పెట్టినా ఆరోగ్యం బాగు కాదు. లాస్ట్కు చచ్చిపోతే ఆ ప్లాస్టిక్ బస్తాలల్లా కవర్లల్లా ఈత చేపల చుట్టి ఇంటికి పంపిస్తారా ఆ కొడుకులు, వింటురా? అందుకనే ఒక్క చిన్నది జరిగితే ఏడు దాకా పోతుందో చూడు. జాగ్రత్తగా ఉండాలని, వర్షానికి ఎక్కడ వెళ్ళొద్దని నా సబ్బండ కులాలకు, నా మనవండ్లకు, నా మనవరాండ్లకు, పెద్దలకు, చిన్నలకు, అందరికీ, రెడ్డిరావులకు, ప్రతి ఒక్కరికి నా విజ్ఞత ఏంటంటే నా మనవాళ్ళందరూ మంచిగా ఉండాలని, బయటికి వెళ్ళొద్దు, ఈ వర్షానికి జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కరెంట్ స్తంభాల కాడ నిలబడొద్దు, ఎరుతుంటుంది అవి ఉంటాయి, ఎంత ఇంత పరిశానే జరా. ఇండ్లలో కూడా చూసుకోరి, ఏమన్నా పాత ఇండ్లు ఉంటే ఇంట్లో లైన్లు కరెంటు పాత పాత కల్పించి వైర్లు ఏలాడవాడో ఇల్లుకు తాకితే చీకు ధన్యాలు బట్టలారేసే ధన్యాలు ఉంటాయి, చీకులతోటి కట్టుకుంటాం, కరెంటు తీగలు తాకుతాయి. ఓ ఎంత కథ ఉందనుకున్నాం, ఒక్కొక్క వ్యవహారం కదా, జర చూసుకోరు మయగాని.
ఓకే వినోద్ కుమార్, దసరా పండుగకు మా గ్రామంలో మా రెడ్డి గారు గట్టి దావత్ ఇచ్చిండు, జనరల్ వచ్చిందని ఇక సర్పంచ్ పోటీ చేయాలని మళ్ళీ మారుతుందా మా రెడ్డి గారు తలకాయ పట్టుకుంటాడు తాత.
రెడ్డి గారు ఆడ రెడ్డిగాడు పట్టుకుంటాడు మరి.
ఉమ్,
ఆడ పోయినసారి ఏమొచ్చిందో చూసుకోవాలి మీరు.
ఉమ్,
పోయినసారి ఏమొచ్చిందో ఈసారి, పోయినసారి ఏదన్నా వచ్చి ఈసారి జనరల్ వస్తే జనరల్ రావాల్సిందే.
ఉమ్,
లేకపోతే పోయినసారి ఏదన్నా వచ్చి పోయినసారి కూడా జనరల్ వచ్చి మళ్ళీ ఇప్పుడు జనరల్ వచ్చింది అనుకో, దాన్ని మారవాల్సిందే.
ఉమ్, ఉమ్,
మార్చి ఎవరికో రాని వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. కానీ ఒకసారి బీసీకి వచ్చింది ఎస్సీకి ఇవ్వాలి, ఎస్సీకి వస్తే బీసీకి ఇవ్వాలి, ఎస్సీకి వచ్చింది బీసీకి వచ్చింది ఇప్పుడు జనరల్ ఇవ్వాలంటే ఇవ్వాలి.
ఉమ్,
మరి జనరల్ మూడు పర్యాయాలు దాటాలి. కానీ ఓసారి జనరల్, ఓసారి ఎస్సీ, ఓసారి ఎస్టీ, ఆ ఊళ్ళో బట్టి ఇవ్వాలి.
అబ్బా. వినోద్ కుమార్, సోలార్ ప్లేట్లు కేరళలోని కేరళ శిల్కలలో లెస్స ఉన్నాయి, పోయి రెండు పీక్కుని వద్దాం అలా అంటాడు.
ఓ పిల్ల అవి వీక్ వస్తే అప్పుడు సాటు పడదు పిల్ల. ఇక అందరూ అంటే వాళ్ళు ఎవరు కానీ తెస్తోళ్ళు ఒకళ్ళు లేరుపా.
ఓకే మిస్టర్ యూకే వీడియోస్, కుక్కలు మస్తు మరుగుతాయి తాత, నువ్వేం భయపడకు.
ఏహే నేనెందుకు భయపడతా మనవడా, మీరు అందరు ఉన్నాక. నా మనవాళ్ళే తొంభై తొమ్మిది మంది ఉండ్రి. నా మనవాళ్ళు.